హాయ్ బంగారం, పచ్చిమిర్చితో రెండు రకాల టేస్టీ పచ్చళ్ళు చేసుకుందాం పదండి. రెండు పచ్చళ్ళకి కలిపి నేను ఇక్కడ అరకిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడిగి బాగా ఆరబెట్టాలండి ఫ్యాన్ కింద. తడి అన్నది ఉండకూడదండి, తడి ఉంటే పాడైపోతుంది పచ్చడి. ముచ్చికలు తీసుకొని పక్కన పెట్టుకోండి. పావు కిలో పచ్చిమిర్చికి 4 నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయలు కూడా శుభ్రంగా కడిగి తుడిచి రసం తీసుకోవాలండి. ఒక బౌల్లో కాస్త ఉప్పు వేసి ఆ బౌల్లోకి రసం పిండుకోవాలి. ముందుగా ఉప్పు వేసి రసం పిండడం వల్ల చేదు ఉండదు, ఎంతసేపు ఉన్నా కూడా వెగటు రాదండి. ఒక చిన్న కప్పుతో ఆవాలు తీసుకొని పచ్చివే గ్రైండ్ చేయాలండి మెత్తగా. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని రెండు భాగాలుగా చేసుకోవాలి. రెండు పచ్చళ్ళు చేస్తున్నాం కదండి, పావు కిలో పావు కిలో అన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవి కట్ చేయకండి, ముద్దయిపోతుంది. మరీ పెద్దవైతే పచ్చడికి బాగుండదు. అంతేనండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కాస్త ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చడికి ఒక్కసారే ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా మరిగాక స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని 2 నిమిషాలు ఇటు అటు వేపండి. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు వేసుకోండి. ఏది తక్కువైనా మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి నిమ్మరసం కాబట్టి ఉప్పు కాస్త బాగానే పడుతుంది. ఎక్కువసేపు వేగనక్కర్లేదండి, ఒక 5 నిమిషాలు వేగితే చాలు. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్టు 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను వేసి ఇంకొక 2-3 నిమిషాలు కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆవపిండి 2 స్పూన్లు, జీలకర్ర పొడి 1 స్పూను, కొద్దిగా మెంతి పొడి అండి. జీలకర్ర పొడి అల్లం వెల్లుల్లి పేస్టు వేయడం వల్ల పచ్చడి చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 1 ఇయర్ ఉంటుందండి. ఇంకొక 2-3 నిమిషాలు వేపి స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు నిమ్మరసం వేయాలండి. మంట ఉండగా నిమ్మరసం వేయకండి, చేదు వస్తుంది. నిమ్మరసం వేసిన తర్వాత శుభ్రంగా కలిపి ఒక గంట సేపు చల్లారిన తర్వాత గాజు బౌల్లోకి తీసుకోండి. ఈ పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది ఒక్కటి ఉంటే చాలండి. ఇంకేదైనా ఫ్రై కర్రీ చేసుకుంటే ఆ రోజుకి ఖతం. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇది నిమ్మకాయతో చేసిన పచ్చడి కదండి, ఇంకా చింతపండుతో చేసుకుందాం పదండి. ఇంకో పావు కేజీ పచ్చిమిరపకాయలతో చేసుకుందాం. చేత్తో తుంపితే చాలండి, కట్ చేయక్కర్లేదు. ముక్కలు వేగినట్లు ఆయిల్ వేసుకొని అందులో మనం తుంపిన పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ పచ్చడి చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పావు స్పూను పసుపు, 2 స్పూన్లు ఉప్పు వేసి బాగా 2-3 నిమిషాలు కలపండి. ఎక్కువ ఆయిల్ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఆయిల్ మనం ఎక్కువగా వేయకపోతే నిల్వ ఉండదు, అంతే. ఘాట్లు పెట్టిన వెల్లుల్లి రెబ్బలను ఒక 15 వేసుకోండి. తొక్క తీయని అవసరం లేదండి, అలాగే వేసేసుకోండి. ఎండలో పెట్టిన చింతపండుని ఒక 100 గ్రాములు తీసుకోండి. ఉజ్జాయింపునైతే మన పిడికిలతో తీసుకుంటే చాలండి. పొడి పొడిగా విడదీసి అవి కూడా ఈ పచ్చిమిర్చిలో వేసి బాగా వేగనివ్వండి. ఎక్కువసేపు ఏమీ పట్టదండి, ఒక 2-3 నిమిషాలు అయితే చాలు. ముక్క కాస్త కలర్ మారాలి. ఇదిగోండి ఇలా అన్నమాట.
ఇప్పుడు మిక్సీ జార్లోకి చింతపండును సెపరేట్ చేసి ముందుగా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఎందుకంటే మొత్తం వేసేస్తే పచ్చిమిర్చి పేస్ట్లా అయిపోయి బాగుండదండి. పచ్చిమిర్చి అక్కడక్కడ తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. చింతపండును మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పచ్చిమిర్చిని వేసి పల్స్ మోడ్లో తిప్పుతుంటే గ్రైండ్ అయిపోతుందండి. ఎక్కడ వాటర్ అనేది తగలకూడదండి. వాటర్ తగిలింది అనుకోండి 2-3 రోజులకే బూజు వచ్చేస్తుంది. గ్రైండ్ చేసినప్పుడే ఉప్పు టేస్ట్ చూసి వేసుకోండి పడితే. ఇది రోటి పచ్చడిలా చాలా టేస్టీగా ఉంటుందండి. 2 నెలలు నిల్వ ఉంటుందండి. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ 3 పెద్ద గరిటెలు వేసుకొని దంచిన వెల్లుల్లిపాయలు ఒక 10 వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఒక 10 మెంతి గింజలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, అంతేనండి పోపు. పోపు మాత్రం బాగా వేగనివ్వాలండి. ఏ పచ్చడికైనా కర్రీకైనా పోపు వేగడంలోనే ఉంటుందండి టేస్ట్. పోపు వేడిగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ముద్దను అందులో వేసి వాటర్ కంటెంట్ ఏదైనా ఉంటే పోతుందండి. ఒక 2-3 నిమిషాలు వేయించండి. అందువలన పచ్చడి నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుంటేనండి ఆహా, తినాలే కానీ వర్ణించలేమండి. అన్నంలోకే కాదండి, దోశల్లోకి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ముఖ్యంగా పెరుగన్నంలోకి అదిరిపోతుందండి. ఈ పచ్చడి కూడా గాజు బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఏ పచ్చడైనా గాజు బౌల్లో ఉంటే ఫ్రెష్గా ఉంటుందండి ఎన్నాళ్ళైనా. అంతేనండి, అర కేజీ పచ్చిమిర్చి, పావు కేజీ నిమ్మకాయలతో, పావు కేజీ చింతపండుతో టేస్టీ టేస్టీ పచ్చళ్ళు మీకోసం పంపిస్తున్నాను. తిని ఎంజాయ్ చేయండి. నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. బాయ్ బంగారామ్స్.